ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినైతే అస్సలు మర్చిపోకండి.
కార్తీక మాసం సందర్భంగా బెల్లంపల్లిలో లక్ష దీపోత్సవ కార్యక్రమం నిర్వహించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఏఎంసీ మైదానంలో కార్తీక మాసం పురస్కరించుకొని ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి రమ దంపతుల ఆధ్వర్యంలో ప్రవచనకర్త డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి మరియు వేద పండితుల మధ్య పూజలు నిర్వహించారు. అందరూ సుఖ సంతోష సంతోషాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Kumar Deepak, municipal chairman Jakula Shweta, మాజీ మున్సిపల్ చైర్మన్ మునిమంద రమేష్, కాంగ్రెస్ పట్టణ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్తః సుముహూర్తో విరుద్ధరతి దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వదంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కారం.
మన బెల్లంపల్లిలో మన బెల్లంపల్లి ప్రజలందరూ ఈ కార్యక్రమానికి పెద్దలు సంతోష్ కుమార్ గారు వచ్చి ఆయన ఇచ్చిన మెసేజ్ ప్రజలకు చాలా చాలా ఇంపార్టెంట్ ఉంది. మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు చెప్తున్నా స్వామి గారు. మా బెల్లంపల్లి తరఫ్ ప్రజల తరఫు నుంచి కూడా మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మీరు చెప్పిన మాటలు వాస్తవంగా మన ప్రజలలో ఇప్పుడున్న సొసైటీలో చాలా చాలా అవేర్నెస్ పెరిగింది. మా భాషల పరివర్తన అంటారు. పరివర్తన అంటే మార్పు. మార్పు రావాలంటే ప్రజలలో ఉన్న మైండ్ సెట్ని ఫస్ట్ మనం దాన్ని కంట్రోల్ చేసుకునే బాధ్యత ప్రతి ఒక్కళ్ళకు ఉన్నది. ఆయన మాట్లాడిన మా దైవిక మా కుటుంబానికి సంబంధించిన మళ్ళొకసారి మీకు ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నంటే, మీ గురుగారు మా నాన్నగారితో తీసుకున్న సంబంధాలు, ఆయన ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఇవాళ మా బెల్లంపల్లి ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఇచ్చిన మెసేజ్ని మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా సోదరులారా. మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఇలా చేసిన మా రమేష్, మా సీనియర్ నాయకులకు సంబంధించిన చాలామంది, మా మిస్సెస్ అయినా కానీ నా బిడ్డ అయినా కానీ ప్రత్యేకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని యొక్క అవకాశాన్ని మేము ఇక్కడ బెల్లంపల్లిలో సేవ చేసుకొని ఇచ్చిన మీ ఇచ్చిన లక్ష డెబ్బై మూడు వేల ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూ జనాలను ఏ రూపంగా సర్వీస్ చేయాలన్నా మా నాయన చేసిన సేవల గురించి మేము యాద్ చేసుకుంటే చాలామందికి తెలియదు. కానీ టైం వచ్చినప్పుడు నేను దాని గురించి పొలిటికల్గా స్పీచ్ ఇస్తా, అప్పుడు చెప్తా. ఒక ఏడాది అవుతుంది, డిసెంబర్ ఏడు తారీఖున మనం ఏడాది లోపల మన బెల్లంపల్లి గురించి ఏమేమి చేసుకున్నామో దాని గురించి ఆ రోజు మాట్లాడతా. ఇలాగనే ఒక కార్యక్రమాన్ని డిసెంబర్ ఏడున పెట్టుకుందాం. ఇప్పుడు మీరు ఎంత సంఖ్యతో వచ్చినందుకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున శివుని దేవుని దగ్గర పూజ చేసి, నేను ప్రత్యేకంగా శ్రీశైలం పైన, ఉజ్జయిని మహంకాళి టెంపుల్ పైన ఇవాళ చూసిన తర్వాత చేసిన ఈ అభిషేకం చూస్తే ప్రత్యేకంగా ఉజ్జయిని మహంకాళి టెంపుల్లో ఎట్లయిందో ఆల్మోస్ట్ అట్లనే అయింది. ఇది చాలా అదృష్టము. ప్రజలకు ఎప్పుడు ఏ టైం దొరికినా శ్రీశైలం పోతారా, శ్రీశైలం పోయి దండం పెట్టుకుని దర్శనం చేసుకొని వచ్చే సోదరులకు నేను మనవి చేసుకుంటున్నా, ఫ్యామిలీతో మీరు వెళ్ళండి. ఏడాదికి ఒకసారి పోయినా కూడా చాలా మంచిది. నేను ఎల్లకాలం నలభై ఏళ్ళ సంది పోతున్నా, అక్కడి నుంచి దొరికిన ఆశీర్వాదంతోనే ఇవాళ ఇక్కడ నిలబడ్డా.